హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో కార్యకర్తలను కలుస్తున్నాడు అని ఇదివరకే సమాచారాన్ని వైసీపీ వర్గాల నుండి ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. జనవరి 26వ తేదీ నుండి కార్యకర్తలతో మీట్ అవుతున్నాడని కూడా వైసీపీ వర్గాలు వెల్లడించాయి. ఈ వీడియో ద్వారా ముఖ్యంగా వైసీపీ పార్టీకి కాదు కానీ జగన్మోహన్ రెడ్డికే 2-3 ముఖ్యమైన విషయాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్యకర్తలు ఏ పార్టీకైనా బలం. కార్యకర్తలు లేనప్పుడు, కార్యకర్తల యొక్క మనోభావాలను గౌరవించినప్పుడు పార్టీ ఖచ్చితంగా దెబ్బతింటుందనేది కూడా నిజం. ఎందుకంటే 2024 ఎన్నికలలో ఘోర పరాజయం పొందిన వైసీపీ పార్టీ కేవలం 11 సీట్లు రావడానికి వివిధ కారణాలు ఉన్నాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి కనువిప్పు కలగాలి. నాయకులను నమ్ముకోవటం మానేసి కార్యకర్తలను నమ్ముకోవాలి. నాయకులు ఈరోజు చూస్తున్న వైసీపీ పార్టీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అధికార పార్టీకి జంప్ అయిపోతున్నారు. కానీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు ఎప్పటికీ కూడా పార్టీని వీడరు, వేరే పార్టీలోకి వెళ్ళరు అనేది జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి. నాయకులు పర్మనెంట్ కాదు, కార్యకర్తలే పార్టీకి పర్మనెంటు అని జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి. ప్రతి నియోజకవర్గంలో మీరు కార్యకర్తలను కలిసేటప్పుడు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలను కానీ, నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తలను కానీ ఎవరిని కూడా పక్కన పెట్టుకోకూడదు. ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తున్నారో, ఎవరైతే నియోజకవర్గంలో బలంగా ఉన్నారో, కులాలకు మతాలకు సంబంధం లేకుండా కార్యకర్తల అభిప్రాయాలను క్షుణ్ణంగా పరిశీలించి, కార్యకర్తల అభిప్రాయాలను గౌరవించి ఆ నియోజకవర్గంలో ఎవరైతే బలమైన నాయకుడు ఉన్నాడో, ఎవరైతే కార్యకర్తలను గౌరవించే నాయకుడు ఉన్నాడో అటువంటి వాళ్ళను నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా పెట్టి భవిష్యత్తులో పార్టీ టికెట్లు ఇస్తే అటువంటి నాయకుల వల్ల పార్టీకి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే పార్టీ పైన గౌరవం, జగన్మోహన్ రెడ్డి పైన గౌరవం ఉన్న వాళ్ళే జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ పార్టీకి కానీ ఓట్లేస్తారు. నాయకులను చూసి ఒక్క ఓటు కూడా పడదు అనేది జగమెరిగిన సత్యం. ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం. కాబట్టి కార్యకర్తలను ఆ జగన్మోహన్ రెడ్డి కలిసేటప్పుడు ఓన్లీ కార్యకర్తలనే కలవాలి. అది కూడా నాయకులను పక్కన పెట్టుకోకూడదు, సమన్వయకర్తలను పక్కన పెట్టుకోకూడదు. కార్యకర్తల అభిప్రాయాలు ఆయన తెలుసుకోవాలి. ముఖ్యంగా మీటింగుల ద్వారా తెలుసుకునే అభిప్రాయం కన్నా కార్యకర్తలకు ఫోన్లు చేసి తెలుసుకునే అభిప్రాయమే మిన్న. ఎందుకంటే సమన్వయకర్తలు కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ ఎవరైతే పేర్లు ఫోన్ నంబర్లు కార్యకర్తలు అని చెప్పి ఇస్తారో అటువంటి వాటిని పరిగణలోకి తీసుకోకూడదు. ఆల్రెడీ వైసీపీ పార్టీ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంది కార్యకర్తల్ని, కొత్తగా మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టాలి. జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం ఉన్నవాళ్ళు, వైసీపీ పార్టీ పైన అభిమానం ఉన్న వాళ్ళని కార్యకర్తలుగా రిజిస్ట్రేషన్ చేసుకోమని ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలి. రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు ఒక నెల రోజులు లేకపోతే 15 రోజులు టైం పెట్టి ఆ రిజిస్ట్రేషన్ కార్యక్రమం పూర్తయిన తర్వాత డైరెక్ట్గా ఆ కార్యకర్తలకు ఫోన్లు చేసి ఆ నియోజకవర్గ స్థితిగతులను డైరెక్ట్గా తెలుసుకోవాలి. పార్టీ సెంట్రల్ ఆఫీసు నుండి డైరెక్ట్గా కార్యకర్తలకు ఫోన్ చేసి ఆ పార్టీలో ఉన్న నాయకత్వంపై, ఆ పార్టీలో ఉన్న పోకడలపై, ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై కార్యకర్తల ద్వారా తెలుసుకుని ఎవరు నిజమైన నాయకుడు, ఎవరు కార్యకర్తలతో మమేకమవుతున్నారు, ఎవరు నాటకాలు ఆడుతున్నారు అనేది క్లియర్గా తెలుసుకుని ఆ తర్వాత కార్యకర్తలను కలిస్తే బాగుంటుందనేది మా అభిప్రాయం. డైరెక్ట్గా కార్యకర్తలను మీరు కలుస్తారు అని అంటే సమన్వయకర్తలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆల్రెడీ వాళ్ళ యొక్క క్వార్టరీ ఎవరైతే ఉంటారో కార్యకర్తలు వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. మీ ముందు సమన్వయకర్తలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూర్చుని ఉంటే తానా తందానా అంటూ భజన చేయటం తప్ప వాళ్ళు నిజాలు చెప్పలేరు. ఆ నాయకుడు అంత తోపు పో అది ఇది అని చెప్పుకొస్తారు తప్ప నిజమైన ఫీడ్బ్యాక్ అనేది రాదు అని జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో ఒక టోల్ ఫ్రీ నెంబర్ అరేంజ్ చేసి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కార్యకర్తలకి రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసి కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో నియోజకవర్గాల వారీగా ఆ కార్యకర్తలతో డైరెక్ట్గా మాట్లాడి వాళ్ళని వైసీపీ కార్యకర్తలుగా పరిగణిస్తూ తర్వాత వాళ్ళని కలిసే కార్యక్రమం చేయాలి. తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమించుకోవాలి. అంతేగాని డైరెక్ట్గా కార్యకర్తలను కలుస్తాను అంటే మాత్రం ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు అనేది జగమెరిగిన సత్యం. అది మంచిది కాదు కూడా. ఎందుకంటే విలువైన సలహాలు, విలువైన సమాచారం వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తాడా లేకపోతే స్వీకరించడా అనేది అతనిష్టం. ఎందుకంటే ఒక పార్టీ ప్రయోజనం కోసం, ఆ పార్టీ బతికి బయటపడడం కోసం ప్రజా సమస్యలని ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజా పోరాటాలు చేయాలంటే బలమైన ప్రతిపక్షం ఉండాలి. బలమైన ప్రతిపక్షం, బలమైన ప్రతి నాయకుడు ఉంటేనే ప్రజా సమస్యలపై పోరాడవచ్చు. అందుకోసమే అధికార పార్టీ కన్నా ప్రజల తరఫున మాట్లాడే నాయకుడు ముఖ్యం అని నేను అనుకుంటుంటాను. అందుకే వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి విలువైన సమాచారాన్ని ఇస్తున్నాను.
ముందుగా కార్యకర్తల రిజిస్ట్రేషన్ ప్రారంభించండి. అటువంటి కార్యకర్తలతో మీరు ప్రతి కార్యకర్తతో కూడా మాట్లాడే ప్రయత్నం చేయండి. నియోజకవర్గ స్థితిగతులు, నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది అనేది కరెక్ట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. దాని ప్రకారం ఎవరు మంచి నాయకుడు అనేది కార్యకర్తల అభిప్రాయాన్ని బట్టి తీసుకోవచ్చు. దాని తర్వాత డైరెక్ట్గా కార్యకర్తలను కలవటం, డైరెక్ట్గా మీటింగ్లు పెట్టడం, నియోజకవర్గాల వారీగా పార్టీని బలోపేతం చేసుకోవటం, గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి కమిటీలు వేయటం, ఇది పార్టీ నిర్మాణానికి గట్టి foundation అవుతుంది. గట్టిగా ఫిల్లర్లు పార్టీకి పునాదులు వేసినట్లు అవుతుంది. అంతేగాని నేను డైరెక్ట్గా కార్యకర్తలను కలుస్తానంటే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిలో ఉన్న వాళ్ళ క్వార్టరీని మీరు కలుస్తారు. ఆ క్వార్టరీ వల్ల ఆ పార్టీకి ఓట్లు పడటం అనేది ఉండదు. కాబట్టి ఆలోచించుకోండి. కార్యకర్తలతో కలవాలంటే సమన్వయకర్తలు ఉండకూడదు పక్కన. డైరెక్ట్గా కార్యకర్తలతోనే మాట్లాడేటట్టు ఉండాలి. డైరెక్ట్గా కార్యకర్తలతో మాట్లాడాలంటే మీరు మీటింగులు పెడితే డైరెక్ట్గా కార్యకర్తలు అనేది తెలియదు. ఫ్రెష్ రిజిస్ట్రేషన్, పార్టీకి కార్యకర్తల రిజిస్ట్రేషన్ జరగాలి. జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, పార్టీని ysrcp పార్టీని అభిమానించే వాళ్ళు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత వాళ్ళతో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్లు తీసుకుని తర్వాత ఆ ప్రతి కార్యకర్తకు కూడా ఎస్ఎంఎస్ల ద్వారా పార్టీ యొక్క మీటింగ్ల వివరాలు కానీ, పార్టీ యొక్క సమాచారాన్ని కానీ, పార్టీ ఏం చేస్తూ ఉంది, నాయకుడి యొక్క రాకపోకల గురించి కానీ, నాయకుడి యొక్క మనోభావాలను, నాయకుడి యొక్క ఆలోచనలను కార్యకర్తల ముందు ఎస్ఎంఎస్ల రూపంలో ఎప్పటికప్పుడు తెలియజేస్తూ పార్టీని గొప్పగా నిర్మించుకునే ప్రయత్నం చేయాలి. అది జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడా తీసుకోడా అనేది ఆయన ఇష్టం. ఒక శ్రేయోభిలాషిగా ysrcpparty మంచిగా ఎదగాలి, గట్టిగా పునర్నిర్మించుకోవాలి, ప్రజా సమస్యలపై పోరాడాలి, భవిష్యత్తులో అధికారంలోకి రావాలి అనే మంచి ఉద్దేశంతో మాలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి శ్రేయోభిలాషిగానే మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తాము అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.